కన్ను పక్క వాళ్ళ మీద ఉంటది. పక్కన వాళ్ళు ఏ కారు నడుపుతున్నారు, పక్కన వాళ్ళ ఇల్లు ఎట్లుంది, పక్కన వాళ్ళ డ్రెస్సులు ఎట్లున్నాయి, పక్కన వాళ్ళు పెళ్లిలో ఎన్ని నగలు వేసుకున్నారు. ఒక ఆత్మకు ఈ శరీరాన్ని ఎక్కడ పెట్టుకుంటే విద్య అబ్బుతుందో అక్కడనే పెట్టుకుంటది. ఈ క్షణంలో గాలి లోపలికి తీసుకునే ఒక వ్యక్తి అండ్ భూమి మీదకి వస్తున్నాడు, గాలిని విడిచిపెట్టి శరీరమే మాయమైపోతుంది. కట్టెల మీద కాలిపోతున్న వాళ్ళు ఎంతో మంది ఉండొచ్చు ఈ క్షణంలో. మనసు ఎప్పుడు నెంబర్లు కావాలంటది. ఈ రోజు పదిహేను వేల జీతం వస్తుంది. dhyanam మనం చేస్తూ చేస్తూ ఉంటే మనం మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా మన యొక్క అంతరాత్మతోని మనం కనెక్ట్ అవుతూ ఉంటాం. ఎప్పుడైతే మనం అంతరాత్మతో మనం కనెక్ట్ అవుతూ ఉంటామో మనలో చాలా నిశ్శబ్దత స్టార్ట్ అయిపోతుంది, చాలా ప్రశాంతత స్టార్ట్ అయిపోతుంది. ఇప్పుడు నెక్స్ట్ మనకి ఏం ఆలోచన వస్తుందో మనకు తెలియదు చూడండి. ఎందుకంటే అది వచ్చే ఆలోచన అడిగి రాదు, అదేది వస్తుందో మనకు తెలియదు. ఆ వచ్చిన ఆలోచన మళ్ళీ ఇంకో ఇంకో ఆలోచన రావచ్చు. అంటే మన యొక్క జీవితం మొత్తం మన ఆలోచన మీదనే ఉంటది. మన ఆలోచనలు మాత్రం మన చేతుల్లో లేవు. అంటే మన ఆలోచనల చేతుల్లో లేవంటే మన జీవితం మన చేతుల్లో లేదన్నట్టు. సో మన dhyanam గంటలు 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 చేస్తూ మైండ్ఫుల్ టెక్నిక్స్ అంటే మనం ఏ పని చేస్తున్నామో దాని మీద ధ్యాస పెట్టుతూ ప్రయత్నిస్తూ ఉన్నప్పుడు కూడా మనకు అద్భుతంగా మనతో మనం కనెక్ట్ అవుతూ ఉంటాం. ఒక్కసారి ఆ యొక్క లోపట ఉన్న ఆ యొక్క ఆత్మానందాన్ని రుచి చూసిన తర్వాత ఈ భూప్రపంచం మొత్తం రాసిస్తా అని ఒక పేపర్ మీద పెట్టి నీకు ధ్యానంలో ఉన్న ఆత్మానుభవం కావాలా అంటే ఎవరైనా కానీ ధ్యానంలో వచ్చే ఆత్మానుభవమే కావాలంటారు. ఒక పేపర్ మీద ఈ భూమి రాసిస్తా, ఆకాశం రాసిస్తా, సూర్యులు రాసిస్తా, చంద్రులు రాసిస్తా, ప్రపంచంలో ఉన్న ఈ విశ్వంలో ఉన్న ప్రతి ఒక్కటి నీ పేరు మీద రాసిస్తా, అది కావాలన్నా ఆత్మానుభవం, ఈ యొక్క ఆత్మానందం కావాలి అంటే నాకు ఈ ఆత్మానందమే కావాలంటారు. ఎప్పుడైతే ఆత్మానందం రుచి చూడలేమో దాన్ని అంటే వేరే వేరే పద్ధతుల్లో వెతకలాడడం స్టార్ట్ చేస్తూ ఉన్నట్టు. ఇట్లా మన మన జన్మలు మన యొక్క జీవితము ఎన్నో వందల వేల జన్మల కిందనే స్టార్ట్ అయింది, లక్షల సంవత్సరాల కిందనే స్టార్ట్ అయిపోయింది. ఒకానొక జన్మలో పొట్ట కోసం, నేను, నాకు, నా వాళ్ళు అని కోసం, ఇంకో దాంట్లో తాగడం, ఈ యొక్క వ్యసనాల కోసం, ఒక దాంట్లో అధికారం, అందరు నువ్వు గొప్ప అనాలి, అందరినీ పాలించాలి, అందరినీ శాసించాలి, అందరినీ శిక్షించాలి అనే ఒక అహంకారంతో ఎన్నో జన్మలల్లా. ఎందుకంటే ప్రతి ఒక్కరు ఏదైనా చేస్తారంటే ఆనందంగా ఉండడానికి, హండ్రెడ్ పర్సెంట్ ఆనందంగా ఉండడానికి. ఈ రోజు ప్రపంచం అంతా నడుస్తూ ఉంది. పుట్టే వాళ్ళు ఈ నిమిషంలో పుడుతూ ఉన్నారు. ఈ ఈ సమయంలో పుట్టే వాళ్ళు ఈ క్షణంలో ఏదో హాస్పిటల్లో ఎవరో ఉండి జన్మనిస్తూనే ఉన్నారు. ఒక బిడ్డ బయటకు రావచ్చు ఈ ఐదు నిమిషాల్లో, ఒక వ్యక్తి చనిపోవచ్చు ఈ ఐదు నిమిషాల్లో.
పుట్టడం కాస్త స్పీడ్గా ఉంటది, చనిపోవడం కాస్త లేటుగా ఉండొచ్చు. అంటే చూడండి, ఈ క్షణంలో కొంతమంది పుడుతున్నారు, కొంతమంది పోతున్నారు. ఈ క్షణంలో గాలి లోపలికి తీసుకునే ఒక వ్యక్తి అండ్ భూమి మీదకి వస్తున్నాడు, గాలిని విడిచిపెట్టి శరీరమే మాయమైపోతుంది. కట్టెల మీద కాలిపోతున్న వాళ్ళు ఎంతో మంది ఉండొచ్చు ఈ క్షణంలో, ఎనిమిది వందల కోట్ల మందిలో. సో మనం దేని దేనికోసమో పరిగెత్తుతున్నాం, దేని దేనికోసమో టెన్షన్ పడుతున్నాం, దేని దేనికోసమో దుఃఖిస్తున్నాం. అంతా లాస్ట్కి ఒకరోజు పోయేది. బట్ మనం బయట వాటి నుంచి ఏదైతే మనకి ఈరోజు మనం తృప్తి పడి ఇది నాకు చాలా అనుకుంటున్నామో, దుఃఖం డోర్ తెరుచుకొని ఉంటుంది. అది అది అందుకే బయట నుంచి వచ్చేది కేవలం వస్తుంది పండగలాగానే. దసరా వస్తుంది, ఒక్క రోజు రెండు రోజులు పిల్లలకు హాలిడేస్ వస్తుంది, కొత్త బట్టలు వేసుకుంటాం, లడ్డూలు చేసుకుంటాం, మంచిగా తింటాం. రెండు మూడు రోజుల తర్వాత స్కూల్ స్టార్ట్ అయితే, జాబులు స్టార్ట్ అయితే అదే దుఃఖం ఉంటుంది వాళ్ళు. మళ్ళా దసరా వచ్చే వరకు ఆ లడ్డూలు ఉండవు, ఆ యొక్క ఆనందం ఉండదు. అంటే ఇక్కడ పండగను ఎవరు డిసైడ్ చేస్తారు? ఈ రోజు క్యాలెండర్ లో మిస్టేక్ లో రేపు దసరా అని ప్రింట్ చేయించినాం అనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ రేపో ఎల్లుండో, ఇప్పటికిప్పుడు స్కూల్ అన్ని బంద్ చేస్తారు. ఇప్పటికిప్పుడు ఆనందం వచ్చేస్తుంది. కేవలం ప్రింట్ అంటే ఏప్రిల్ మూడవ తారీఖు దసరా అని ప్రింట్ కొట్టించినాం అనుకోండి, పండగ తయారైపోతుంది. ఏ కష్టాలున్నా మాట్లాడం వాటి గురించి, అసలు దుఃఖమే ఉండదు, పండగలాగా ఉంటాం. కొత్త బట్టలు వేసుకుని ఎన్ని దుఃఖాలున్నా ఏ వీటి గురించి ఎందుకు అంటాం అంటాం, సంతోషంగా ఉంటాం. మరి ఎక్కడి నుంచి వచ్చింది సంతోషము? అంటే క్రియేట్ చేసుకుంది మనమే కదా. పండగని ఫిక్స్ అయిపోయినాం కాబట్టి పండగ వచ్చింది తప్ప దేవుడు వచ్చి వరాలు ఇస్తుండా, దేవుడు వచ్చి భోగ భాగ్యాలు ఇస్తుండా దసరాలకు? గవ్వే ముఖాలు, గవ్వే బట్టలు, గవ్వే తిండి పదార్థాలు, కొత్తవేం కాదు. మళ్ళీ మనం రెగ్యులర్గా వేసుకునేటి కొంచెం శ్రద్ధ పెట్టి చేస్తాం, కొంచెం స్పెషల్స్ చేసుకుంటాం అంతే. ఆ రోజు చాలా తృప్తిగా తింటాం మేము, మిగతా రోజులు అంత తృప్తిగా తినాం. ఈరోజు పండగ కదా, అందరం కలిసి కూర్చొని తిందాం అంటాం. మిగతా రోజులు ఎట్లా తిన్నా ఎవరికి ఎవరికేం సంబంధం లేదు. పండగ రోజులు మంచి విషయాలు మాట్లాడాలి, మంచి మాటలు మాట్లాడాలి నోట్లో నుంచి. గతం దాని గురించి ఎందుకంటాం? పండగ పోయిన తర్వాత మళ్ళీ అవసరం రాని మాటలు, అవసరం లేని ఫుడ్, అవసరం లేని చేష్టలు. అంటే మన జీవితంలో పండగ అనేది ఒక పక్కన పెట్టి బర్త్డేకో, దసరాకో, దీపావళికో, ఉగాదికో స్పెషల్ అంటున్నాం. బట్ ఎప్పుడైతే ఈ యొక్క ఈ యొక్క కండిషనల్ మైండ్ తోని డిస్కనెక్ట్ అయ్యి మన ఆత్మతోని కనెక్ట్ అయిపోతూ ఉంటామో, మనం ఆలోచన ఉంటేనే కదా ఇది పండగ అని చెప్తుంది, పండగ అని చెప్తుంది. మొత్తం ఆలోచనలు మన కంట్రోల్లో పెట్టుకున్నప్పుడు ఈ క్షణంలో ఆనందం కావాలంటే ఈ క్షణంలోనే దసరా సృష్టించుకోవచ్చు. ఎందుకు సృష్టించుకోరా? మస్తు చాలా ఆనందంగా ఉండొచ్చు ఇదే మూమెంట్ లో. దానికి ఆ అడ్డు పడేది మన మైండే కదా. ఈ రోజు దసరా ఎట్లయితది, ఎక్కడోళ్ళు అక్కడ పని చేసుకుంటున్నారు, ఈరోజు ఆ మంగళవారం చాలా పనులు ఉన్నాయి, ఈరోజు దసరా ఎట్లయితుంది అంటాం. సో ఈ రోజు దసరా రోజు ఎంత ఆనందంగా ఉన్నామో ఈ రోజు అట్లా ఉండొచ్చు, ఎప్పుడైతే మన ఆలోచనను మనం మన కంట్రోల్లో పెట్టుకున్నప్పుడు.
సో ఇట్లా మనం ఎప్పుడైతే ఆ రోజు రోజుకి రోజు రోజుకి మన యొక్క ఆలోచనలు మన జీవితంలో మన కంట్రోల్లోకి తెచ్చుకొని మనం యొక్క ఆత్మానందంతో కనెక్ట్ అయిన తర్వాత బయట ఏ పరిస్థితి వచ్చినా కానీ ఇట్లా తటస్థంగా చూస్తూ ఉంటాం. అది ఒకే రోజు రాకపోవచ్చు, బట్ సాధన చెయ్యు పనులు సమకూర ధరలోన అన్నట్టు ఇంకా ఈ బయట ఉన్నదంతా ఆట అయిపోతుంది అన్నట్టు. గెలిచినాం ఆనందం, ఓడిపోయినాం ఆనందం, పాస్ అయినాం ఆనందం, ఫెయిల్ అయినాం ఆనందం. అంటే బయట ఇంకా ఏదో వస్తే మనను మనల్ని డిసైడ్ అయ్యేది ఆనందం. ఆల్రెడీ లోపట ఫుల్ బ్యాంక్ బ్యాలెన్స్ ఉంది లోపట. బయట అకౌంట్లో జీరో ఉన్నా కానీ లోపల ఫుల్ బ్యాంక్ బ్యాలెన్స్ ఉంది. ఇది ఎప్పటికి కూడదు. ఈ అకౌంట్ ఓపెన్ చేసుకుంటే లోపట ఉన్న బ్యాంక్ బ్యాలెన్స్ ని ఈ అకౌంట్ ఓపెన్ చేసుకుంటే ఇది యూనివర్సల్ అకౌంట్, ఇంకా దీంట్లో ఎప్పుడు ఉండదు. ఇంకా ఇప్పుడు సెంట్రల్ సెంట్రల్ గవర్నమెంట్ ఆఫీస్ బ్యాంకులలో ఫుల్ పుష్కలంగా డబ్బులు ఉంటాయి. ఇంకా యూనివర్సల్ బ్యాంక్ లో ఇంకా పుష్కలంగా బ్యాంక్ డబ్బులు ఉంటాయి. సేమ్ మన లోపట మన లోపటనే ఉండంగా చాలా వాటికి మనం పరిగెత్తుతా పరిగెత్తుతా పరిగెత్తా ఉన్నాం. పరిగెత్తడంలో తప్పు లేదు, బట్ పరిగెత్తిన దాంట్లో నేను ఎప్పటికీ తృప్తి పడతా అన్న ఒక ఆలోచనే తప్పు. జాబ్ చేయడంలో తప్పు లేదు. నేను జాబ్ చేస్తాను ఆనందంగా ఉంటా, ఇన్ని డబ్బులు వస్తేనే ఆనందంగా ఉంటా అంటే ఏదో ఒక రోజు రిటైర్ అయిపోతాం, ఏదో ఒక రోజు జాబ్ పోతుంది. నా నా కుటుంబంలో అందరు బాగుంటేనే బాగుంటా అనుకున్నామంటే ఏదో ఒక రోజు ఏదో ఒక రో ప్రతిసారి ఇంటింటా ఒక భాగవతం ఉంటది. ఇంట్లో ఎవరో ఒకరిది, ఇంట్లో కానీ చుట్టుపక్కల రిలేటివ్స్ ఎవరో ఒకరు మనకు నచ్చినట్టు ఉండరు, మళ్ళీ అక్కడ దుఃఖం. అంటే చుట్టుపక్కల ఎట్లా ఉన్నా కానీ మనం ఎట్లా ఉండాలనేది చాలా ఇంపార్టెంట్. బయట డబ్బులున్నా డబ్బులు లేకపోయినా, అందరికి ఆరోగ్యం ఉన్నా ఆరోగ్యం లేకపోయినా, పండగ ఉన్నా పండగ లేకపోయినా, జాబ్ ఉన్నా లేకపోయినా, ఎట్లున్నా కానీ మనం ఎట్లున్నాం అనేది చాలా మ్యాటర్. సో మనల్ని కరెక్ట్గా ఆ యొక్క యూని ఆ యొక్క మన యొక్క ఆత్మకు ట్యూన్ చేసుకుంటే, కనెక్ట్ చేసుకుంటే ఇంకా దృక్పథం మారిపోతూ ఉంటది ఇక కంప్లీట్ గా. ఈ యొక్క పిచ్చి పిచ్చిగా పరిగెత్తుడు ఉండదు అన్నట్టు. ఇక ఒకరోజు ఇటు, ఒకరోజు అటు, ఒకరోజు ఇటు కాకుండా క్లియర్ గా పని చేస్తూ ఉంటాం అన్నట్టు. ఎందుకంటే మనం శరీరం అనుకున్నప్పుడు మన మనసు ఒక విధంగా ఆట ఆడిస్తుంది. నేను ఆత్మ అనుకున్నప్పుడు కలలో మస్తు భయపడుతున్నాం, ఒక పులి వచ్చింది చంపేస్తా అని అది అరుస్తూ దగ్గరకు వస్తుంది, మస్తు భయపడుతున్నాం. అక్కడ పడుకున్న వ్యక్తి నిజంగా పులస్తుందా? తిన్నది, పులి తిన్నది. పులి తిన్న తర్వాత నిజంగా వ్యక్తి చనిపోతుందా? చనిపోవట్లే. బట్ అక్కడ భయం ఉన్నది, ఎందుకంటే కళ అని తెలియదు కాబట్టి. ఎగ్జాక్ట్ గా మన జీవితంలో ఇదంతా లీల, మాయ, నటన, ఆట అని చెప్పినప్పటికీ మళ్ళా దీన్ని ఆటలాగా ఎందుకు చూస్తలేము? దీన్ని కలలాగా ఎందుకు చూస్తలేము అంటే మన మనసు. మన మనసు అన్నీ ఇది నిజమని చెబుతుంది, పట్టుకోమంటుంది. నాది, నా వాళ్ళు, నా ఓడు, ఇట్లే కావాలి, అందరు వీళ్ళ ఆరోగ్యం మంచిగుంటే మంచిగుంటా, నా బిడ్డకు పెళ్ళైతేనే మంచిగుంటా, ఇవన్నీ ఏంటంటే మనసు పట్టుకుంటుంది. మనసు అనేది మనం కాదు, ఇది శరీరం అనుకున్న మనసు. అదే ఒకవేళ మనం ఆత్మ అనుకున్నాం అనుకో, అప్పుడు ఆలోచనలు డిఫరెంట్గా ఉంటాయి. అంతా పోయేదే, అన్నీ పోయేటే. ఇప్పుడు ఏంటి ఈ క్షణం ఏంటి, ఏది చేస్తే ఎప్పటికీ ఉంటుంది, ఏది చేస్తే తరగకుండా ఉంటుంది, ఇంకా ఏది చేస్తే ఇంకా ఏది చేయాల్సిన అవసరం లేదు. ఏదైనా కానీ మనం చిన్న పిల్లల నుంచి ముసలి వారి వరకు ఎవరు తీసుకున్నా కానీ చదువుకుంటారు. ఎందుకు చదువుకుంటారు? వాళ్ళకి మంచి జాబ్ వస్తే ఆనందంగా ఉంటారు. మంచి ఆ పెద్ద పెరుగుతా ఉంటే పెళ్ళి ఒక ఇల్లు కట్టుకుంటారు, ఎందుకంటే ఇంట్లో ఆనందంగా ఉండాలి. ఒక కారు కొంటారు, లగ్జరీగా ఆనందంగా తిరగాలి. ప్రతిదీ ఏది కనెక్ట్ చేసుకున్నా ఆనందమే ఉంటుంది అల్టిమేట్ గా, ఆనందం, ఆరోగ్యం. బట్ మనది రివర్స్ లో ఉన్నది అన్నట్టు. ఇల్లు కట్టుకుంటున్నాం, బట్ ఇంట్లో ఈ ఇల్లు ఎప్పటికీ ఉంటుంది అనుకోవట్లో అక్కడ దుఃఖాన్ని క్రియేట్ చేసుకుంటున్నాం. అక్కడే మనమే సీడ్స్ వేస్తున్నాం, విత్తనాలు వేస్తున్నాం, దుఃఖపు విత్తనాలు ప్రతి దాంట్లో. ఇల్లు కట్టుకున్నా ఈ ఇల్లు పోతుందని ఒక అవేర్నెస్ ఉండడం, కారు కొన్నా కారు పోతుందని ఒక ఎరుక ఉండడం. ఇట్లా మన జీవితంలో ఈ రోజు ఏదున్నా కానీ దానివల్ల ఎక్కువ మురిసిపోకుండా దీన్ని వాడుకుంటున్నాను. కేవలం ఈ ఫోన్ను కొన్ని రోజులు వాడుకుంటా, పగిలినప్పుడు తీసి చెత్తలా పడేస్తా. ఎగ్జాక్ట్ గా మన జీవితంలో ఉన్న రిలేషన్స్, కుటుంబ సభ్యులు, అమ్మ నాన్న, తమ్ముళ్ళు, కులాలు, మతాలు, భూములు అన్నీ పనికి రానప్పుడు అయితే మనం చెత్తలో పడతాం, లేకపోతే తీసి చెత్తలో ఎత్తేస్తాం. రెంట్లో ఇది ఒకటే. ఇల్లు ఖరాబ్ అయిన తర్వాత వాడుకోలేం, కారు ఖరాబ్ అయిన తర్వాత కొత్త కారు కొంటాం. సో ఈ మోహంలో ఇరుక్కోవద్దు. మనసు ఎప్పుడు నెంబర్లు కావాలంటది. ఈ రోజు పదిహేను వేల జీతం వస్తుంది, అబ్బా పక్క వానికి ఇరవై ఐదు వేలు వస్తుంది, నాకు ఇరవై ఐదు వేలు రాకపోయినా అట్లీస్ట్ ఇరవై వేలు వచ్చినా చాలు. మనసు ఎప్పుడూ ఒక రేడియో లాగా తిరుగుతూ ఉంటది. పక్క వాళ్ళు పలానా వస్తువు కొన్నారు, అంత పెద్ద వస్తువు కొన్నారు, నేను కనీసం ఈ వస్తువు అన్న కొనాలి, ఎప్పుడు తిరుగుతానే. అంటే ఎప్పుడు దీనికి నెంబర్లు కావాలి. ఒకప్పుడు ఒక ఐదు సంవత్సరాల కింద కంటే ఇప్పుడు మన జీవితాలు మంచిగా ఉంటాయి నిజంగా చూస్తే. అప్పుడు అనుకుంటాం ఇప్పుడు ఏదైతే ఉందో అది వస్తే నాకు చాలు అనుకుంటాం. ఐదు సంవత్సరాల తర్వాత మనం అనుకున్న ఇల్లు వస్తుంది, వైఫ్, పిల్లలు అన్న వస్తారు, బట్ మళ్ళీ నెంబర్ పెరుగుతుంది. ఇదేం చాలుతుంది, ఇంకొక సున్నా పెరగాలి. ఇట్లా ఒకటి చేస్తుంది మైండ్, కంపారిజన్ చేస్తుంది. మనకి ఎంతున్నా కానీ పక్క వాళ్ళ మీద కన్ను ఎప్పుడు చూస్తూ ఉంటది మైండ్. ఇది మనం కాదు, మనం అనుకుంటే మళ్ళీ మనం మిస్టేక్ లో పడతాం. మన మనసు ఎప్పుడు కన్ను పక్క వాళ్ళ మీద ఉంటది. పక్కన వాళ్ళు ఏ కారు నడుపుతున్నారు, పక్కన వాళ్ళ ఇల్లు ఎట్లుంది, పక్కన వాళ్ళ డ్రెస్సులు ఎట్లున్నాయి, పక్కన వాళ్ళు పెళ్లిలో ఎన్ని నగలు వేసుకున్నారు, ఇది వేస్తారు. మనసు పనే ఇది, కంపేర్ చేసుకోవడం, నెంబర్లు చాలదనుకోవడం, మంటలో పెట్రోల్ పోస్తున్నప్పుడు ఎంత పెట్రోల్ పోసినా చాలు, ఇంకా ఇంకా ఎగురుతూనే ఉంటది. మనస్సు యొక్క అట్లుంటది స్వభావం. ఈ రోజుకి ఈ రోజు కోటి రూపాయలు చెక్కు తీసి ఇచ్చినా గానీ మహా అయితే ఎన్ని రోజులు హ్యాపీగా ఉంటాడు? ఒక వారం. తర్వాత ఆ కోటి రూపాయలు తీసుకొని కోటి రూపాయలు సంపాదించే వాళ్ళతో పగడ పడగలేస్తుంది మైండ్. వీళ్ళకు రెండు కోట్లు లాటరీ వచ్చింది, నాకు కోటి వచ్చింది అంటది. సేమ్ దుఃఖం ఇక్కడ పది రూపాయలు కంపేర్ చేసుకున్నప్పుడు, ఒక వెయ్యి రూపాయలు కంపేర్ చేసుకున్నప్పుడు ఏ దుఃఖాన్ని క్రియేట్ చేసిందో అప్పుడు అదే దుఃఖాన్ని క్రియేట్ చేస్తుంది. లేకపోతే ఆ కోటి రూపాయలని ఎట్లా మన జీవితంలో కరెక్ట్ గా ఉపయోగించుకోవాలో తెలియక ఆ కోటి రూపాయలతో మనం తాగి తిని ఒక అహంకారంతో వ్యసనాలకు గురై జీవితాన్ని ఖరాబ్ చేసుకున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు. లాటరీలు వచ్చిన వాళ్ళు, కొన్ని కోట్ల లాటరీ వచ్చిన వాళ్ళు వాళ్ళ జీవితంలో నాశనం అయిన వాళ్ళు ఉన్నారు. ఎందుకు? ఆ యొక్క మన ఆత్మకు తెలియదా మనకి ఎంత ఎత్తుకోగలుగుతాం అనేది. ఈ రోజు మనకి ఏదైతే లేదో అది లేదు అంటే దానికి ఒక కారణం ఉంటది, దానివల్ల ఏదో నేర్చుకోవాలని ఉంటది. అంటే మన లోపట్ల ఏదైతే లేదో దానివల్ల చాలా నేర్చుకోవచ్చు. అది ఉన్నప్పుడు ఉన్నప్పుడు నేర్చుకోవచ్చు. ఒక ఒక కంట్రీలో ఒక ఆయనకు లాటరీ వస్తది, పది కోట్లు ఏదో సంథింగ్. మస్తు హ్యాపీగా ఫీల్ అవుతాడు. ఆనందాన్ని ఎట్లా సెలబ్రేట్ చేసుకోవాలో తెలియదు. మస్తు ఫ్రెండ్స్ అందరిని పిలుస్తాడు, లక్షల రూపాయల పెట్టి ఆ హోటల్ అందరికీ దావత్ ఇస్తాడు, మస్తు ఎంజాయ్ చేస్తాడు. కొన్ని నెలల తర్వాత ఆ వ్యక్తిని చూస్తే సూసైడ్ చేసుకున్న వాళ్ళు. ఎందుకు? ఎట్లా మొయ్యాలనో అర్థం కాలేదు దాన్ని. ఈ రోజు మనకు కొన్ని లేవు కాబట్టి అక్కడ పాఠాలు నేర్చుకుంటున్నాం. మన రాతను మనమే రాసుకున్నప్పుడు రాజు కొడుకుగా జన్మ తీసుకోవచ్చు, బ్యాంక్ లో లక్ష కోట్లు రాసుకోవచ్చు, ఒక పది బిల్డింగులు రాసుకోవచ్చు, పది కార్లు రాసుకోవచ్చు. బట్ ఎందుకు రాసుకుంటలేం? పది కోట్ల వల్ల నా ఆత్మ ఎదుగుతుందా దిగుతుందా? పది బిల్డింగ్ల వల్ల నా ఆత్మ ఎదుగుతుందా దిగుతుందా? గత జన్మలన్నీ చూసుకుంటారు. గత జన్మల రాజుగా అహంకారంతో అందరిని హింస పెట్టిన కట్టు పది బిల్డింగ్లు. గత జన్మల నాకున్న పది కోట్లతోనే కిందున్న వాళ్ళందరినీ ఎంతో ఇబ్బంది పెట్టిన కట్టు పది కోట్లు. దానికి తగ్గట్టు ఈ జన్మలో ఏ పాఠం నేర్చుకోవాలి? పది కోట్లు కాస్త వెయ్యి రూపాయల జీతం, ఆ పదివేల జీతం, ఆ పదివేల జీతంతో నేర్చుకునే పాఠాలు మనం నేర్చుకుంటూ ఉంటాం. సో అట్లా ఈ ఆటలు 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 ఎగ్జాక్ట్ గా మనం సృష్టించుకున్న మాటలు. అందుకే ఉన్నదాన్ని తిరస్కరించద్దు. ఈరోజు ఉన్న ఇల్లు, భర్త, పిల్లలు, అనారోగ్యం, ఏ అనారోగ్యం కూడా, అనారోగ్యం వల్ల కూడా చాలా విషయాలు నేర్చుకోవచ్చు. ఇది ఎందుకు వచ్చింది, నేను ఇట్లా ఇబ్బంది పడుతున్నా, వాళ్ళ వాళ్ళు ఇట్లా అవుతుంది అని ఆ మైండ్ క్రియేట్ చేస్తుంది. బట్ ఆత్మకు అంతా తెలుసు. అలా ఉంటేనే బాగుంటది. పిల్లల్ని చాలా స్ట్రిక్ట్గా ఉండే స్కూల్కి పంపిస్తాం, అవునా కదా? నాలుగు కొట్టైనా కానీ చదువు చెప్పాలని. ఎవరైనా కానీ ఈజీగా పిల్లలకు హాయిగా పాఠాలు నేర్పి పిల్లల్ని మంచిగా చూసుకొని స్కూల్కి పంపం. ఎందుకంటే అక్కడ గౌరవం ఎక్కువ అవుతుంది అంటాం. గౌరవం ఎక్కువ అయితే విద్య అబ్బదంటాం. ఎగ్జాక్ట్గా ఈ యొక్క ఆత్మకు ఈ శరీరాన్ని ఎక్కడ పెట్టుకుంటే విద్య అబ్బుతుందో అక్కడనే పెట్టుకుంటుంది. అటువంటి పరిస్థితులు క్రియేట్ చేసుకుంటారు.
సో ఈ ఆటలో మనసును మనం బాగా గమనించినప్పుడు మనసే అంతా సృష్టించేది. మనసు నుంచి మనం డిటాచ్ అయితూ ఉండాలి. ఇది మనసు dhyanam చేయనంత వరకు నేను నేను మనసు, నా పేరు ఇది, నా ఊరు ఇది, నాకు ఇన్ని కావాలి, వాళ్ళకి ఇది అంటది. సో ఈ యొక్క మనసు నుంచి మనం దూరం అయిపోతున్నప్పుడు, ఈ మనసును చూస్తున్నప్పుడు, ఈ ఆత్మ మనసును చూస్తున్నప్పుడు కేవలం ఈ ఇది ఇది ఊగుతా ఉంది మనసు, బట్ ఈ మనసు నేను కాదు. ఆత్మకేం కావాలి అన్న ఒక ఆలోచనలతోనే మనం ముందుకెళ్ళాలి అన్నట్టు. అప్పుడు ఆత్మ చెప్తా ఉంటది, నువ్వు ఇక్కడ ఈ పాఠం నేర్చుకోవాలి, ఈ dhyanam చేయాలి, ఈ జన్మలో ఇట్లా ఎదగాలని లోపల నుంచి ఆన్సర్స్ వస్తా ఉంటాయి. అప్పుడు మన ఆలోచన, మన మాట, మన యొక్క పనితీరు మొత్తం కంప్లీట్గా మారిపోతా ఉంటది. అది మాస్టర్స్, మీకు ఎవరైనా దీన్ని కంటిన్యూగా చెప్పాలి అనుకుంటే మీ యొక్క ఎక్స్పీరియన్సెస్, మీ యొక్క నాలెడ్జ్ షేర్ చేయొచ్చు.